లాస్ట్ గవర్నమెంట్ చూసాం, ఎన్ని ఏ రకంగా జరిగిందో అవన్నీ చూసాం. అలా జరగడానికి వీల్లేదని చెప్పి పెట్టుకున్నాం. అవన్నీ కూడా క్రియేట్ చేసుకోవడానికి కొద్దిగా సమయం పడుతూ ఉంది. దానికోసం ఇవాళ రాజమండ్రికి వచ్చి, ఎందుకంటే దాదాపు రాష్ట్రంలో ఒక సగభాగానికి ఈ గోదావరి నుంచి మనకి శాండ్ అందుతుంది. అటు విశాఖపట్నం దగ్గర నుంచి చూసుకున్నా, ఎందుకంటే శ్రీకాకుళం, విజయనగరం అక్కడ సరిపోయినా కొంత వచ్చినా ఎక్కువ విశాఖపట్నం అంత కన్స్ట్రక్షన్కి ఇక్కడి నుంచి వెళ్తుంది. వెస్ట్ గోదావరిలో కూడా అవైలబిలిటీ లేదు, ఎందుకంటే మాన్సూన్ సీజన్ ఇది. ఈ మాన్సూన్ సీజన్లో ఎన్జిటి నామ్స్ ప్రకారం రీచెస్లో ఎక్కడా కూడా మనం శాండ్ తీయటానికి వీల్లేదు. అంటే అక్టోబర్ 15 వరకు ఈ వర్షాకాలంలో మనం శాండ్లో రీచెస్లో తీయటానికి లేదు కాబట్టి దాని వరకు ఎంత అవైలబిలిటీ మన రాష్ట్రానికి అవసరం అని చెప్తే, సంవత్సరానికి అధికారులు ఇచ్చిన అంచనా ప్రకారం 3 కోట్ల టన్నులు శాండ్ రిక్వైర్మెంట్ ఉంటుంది. ఆ 3 కోట్ల శాండ్ రిక్వైర్మెంట్కి ఈ 4 నెలలు మనం ఇమీడియట్గా అందించాలంటే 1 కోటి టన్నులు మనం అవైలబిలిటీ పెట్టాలని చెప్పి ఒక 1 క్రోర్కి సంబంధించి స్టాక్ పాయింట్స్లో 42 లక్షలు ఉంది. ఏదైతే డీసిల్టేషన్ వాళ్ళు చేసినటువంటి దాన్ని ప్రకారం వచ్చేటటువంటి దాన్ని ఒక 70 లక్షల పైన వస్తుంది కాబట్టి 1 క్రోర్ అబవ్ వస్తుంది. ఈ 4 నెలలకి సరిపోద్దని మేము లక్ష్యంగా పెట్టుకున్నాం. ఆల్రెడీ స్టాక్ పాయింట్స్ నుంచి రాజమండ్రిలో 4 లక్షల టన్నులు ఉంటే ఇప్పుడు దాదాపు 3 టన్నుల దగ్గర 3 లక్షల టన్నుల దగ్గర దగ్గర ఎక్స్కవేషన్ జరిగింది. కస్టమర్స్కి ఇచ్చారు, వాళ్ళు పట్టుకెళ్ళారు. ఇంకా ఈ మనకి ఏదైతే బోట్మెన్ సొసైటీస్ ఉన్నాయో డీసిల్టేషన్ సంబంధించి అవి ఇంకొకటి స్టార్ట్ కావాల్సింది ఉంది. అది కూడా త్వరలోనే దానికి ఎట్లా ఇమీడియట్గా చేయాలని చెప్పి వాళ్ళు రివ్యూలో చేసుకున్నాం. అక్కడక్కడ చిన్న చిన్న కోఆర్డినేషన్ లోపాలు ఉన్నాయి, అవన్నీ కూడా ఇమీడియట్గా సాల్వ్ చేయమని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కమిటీ కూడా ఉంది కాబట్టి శాండ్ కమిటీ ద్వారా వెంటనే అదన్నీ కూడా సాల్వ్ చేయడానికి నిర్ణయించుకోవడం కూడా జరిగింది.